తెలుగు సీజన్ తొమ్మిది నాలుగవ వారం ముగింపు దశకు చేరుకుంటున్న తరుణంలో ఎలిమినేషన్ ఎవరు అనే విషయంపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే మూడు వారాల్లో మూడు ఎలిమినేషన్లు జరిగాయి. అయితే అవి కొంతమేర అభిప్రాయాలతో ఊహించదగ్గవే. కానీ ఈ వారం మాత్రం పరిస్థితి పూర్తి విభిన్నంగా ఉంది. ఈసారి నామినేషన్ లో ఉన్న వారి ఆట తీరు, హౌస్ లోని అనుబంధాలు, ప్రేక్షకుల అభిప్రాయాలు అన్నీ కలిపి చూసినప్పుడు ఎవరిని ఎలిమినేషన్ చేస్తారో చెప్పడం కష్టం. ఈ వారం నామినేషన్ లో కామనర్స్ నుండి ముగ్గురు, సెలబ్రిటీల నుండి మరో ముగ్గురు ఉన్నారు. వీరిలో హరీష్, దివ్య, శ్రీజ, ఫ్లోరా షైని, సంజన, రీతు చౌదరి ముఖ్యంగా ఉన్నారు. వీరిలో చాలా మంది మిక్స్డ్ రెస్పాన్స్ అందుకున్నారు. ప్రేక్షకుల మద్దతు, సోషల్ మీడియాలో క్రేజ్, టాస్కుల్లో పాల్గొనడం, ఎమోషనల్ కనెక్ట్ వంటి అంశాలు వారిలో విజేతను నిర్ణయించగలవు. ఇక హరీష్ విషయానికి వస్తే అతను హౌస్ లో తన స్థానం పక్కాగా నిలబెట్టుకోలేకపోతున్నాడు. ఇతర హౌస్ మేట్లతో సంబంధాలు బలహీనంగా ఉన్నాయి. హెల్త్ కారణంగా కొన్ని టాస్కులు మిస్ అయిన సంగతి కూడా అతని ఆటపై ప్రభావం చూపించింది. రెండో వారం హౌస్ ను వదిలిపెట్టి వెళ్లిపోవాలనే ఆలోచన చేసిన అతను మానసికంగా కొంత వెనకబడిపోయినట్టే కనిపిస్తున్నాడు. శ్రీజ విషయానికి వస్తే ఆమె డేంజర్ జోన్ లో ఉన్నట్టుగా ఇంట్లోనూ బయటను చర్చలు జరుగుతున్నాయి. ప్రేక్షకులు ఆమె ఆటలో అంతగా ఆకర్షితులు అవ్వడం లేదు. మైండ్ గేమ్లలో వెనకబడిపోయిన శ్రీజ ఇంట్లో సరైన గుర్తింపు తెచ్చుకోవడంలో కాస్త నెమ్మదిగా ఉంది. ఈ కారణంగా ఆమెపై ఎలిమినేషన్ ప్రభావం పడే అవకాశం ఉంది. ఫ్లోరా షైని కూడా భాషా సమస్యతో ఇబ్బంది పడుతోంది. తెలుగు మాట్లాడడంలో వచ్చిన తడబాటు ఆమె ఇతరులతో సంబంధాల్లో ప్రభావం చూపించినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. అలాగే ఆమె ఆటను కూడా ప్రేక్షకులు అంతగా ఆసక్తిగా ఫాలో కావడం లేదు. దీంతో ఆమె కూడా డేంజర్ జోన్ లో ఉందన్న అభిప్రాయం కలుగుతోంది. రీతు చౌదరి మరో రిస్క్ ఫేస్ చేసే కంటెస్టెంట్ గా గుర్తించబడుతోంది. డీమన్ పవన్ తో కలిసి ఆమె ఆడుతున్న ఆట కొంత నెగటివ్ గా పరిగణించబడుతోంది. వీరిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ కొన్నిసార్లు హౌస్ మేట్లకు ఇబ్బంది కలిగించేలా ఉండడంతో పాటు ప్రేక్షకులకు అసహ్యం కలిగించేలా మారుతోంది. ఇది ఆమెపై ఓటింగ్ లో ప్రభావం చూపే అవకాశం ఉంది.
ఇంకొక వైపు సంజన విషయానికి వస్తే ఆమె బలమైన కంటెస్టెంట్లలో ఒకరిగా నిలుస్తోంది. ఆమె ఆటలో కన్సిస్టెన్సీ ఉంది. అదే సమయంలో ఇతర నామినేషన్ లో ఉన్న వారితో పోలిస్తే ఆమె పరిస్థితి మెరుగ్గా ఉంది. అందువల్ల ఈ వారం ఆమె సేఫ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాధారణంగా బిగ్ బాస్ షోలో ఎలిమినేషన్ శనివారం, ఆదివారం జరిగే ఎపిసోడ్లలో వెలువడుతోంది. కానీ షూటింగ్ ముందే జరుగుతుంది. ఈ వారం కూడా ఆదివారం టెలికాస్ట్ కానున్న ఎలిమినేషన్ ఎపిసోడ్ శనివారం సాయంత్రం షూట్ కావడం వల్ల లీక్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే కొన్ని సోషల్ మీడియా పేజీలు ఎలిమినేట్ అయ్యే వ్యక్తిపై అభిప్రాయాలు వెల్లడించసాగాయి. అయితే ఈ వారం ఎలిమినేషన్ లో ట్విస్ట్ ఉండొచ్చన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. గత సీజన్లను పరిశీలించినప్పుడు mid night elimination, secret room ఎంట్రీలు వంటి అనేక ట్విస్టులు చూ బిగ్ బాస్ మేకర్స్ ఎప్పుడు ప్రేక్షకుల ఉత్కంఠను పెంచేలా ప్లాన్ చేస్తారు. అందువల్ల ఈసారి కూడా ఎలిమినేషన్ కంటే మాస్ ను ఆకట్టుకునే విధంగా ట్విస్ట్ ఉండే అవకాశాన్ని తప్పించలేం. మొత్తానికి బిగ్ బాస్ తొమ్మిది సీజన్ నాలుగో వారం ఎలిమినేషన్ ఎవరు అనే విషయం ఇలా స్పష్టతకు రాలేదు. కానీ హౌస్ లోని పరిస్థితులు, ఆట తీరు, ప్రేక్షకుల స్పందన అన్ని కలిపి చూస్తే శ్రీజ, హరీష్, ఫ్లోరా లాంటి కంటెస్టెంట్లు డేంజర్ జోన్ లో ఉన్నారు. ఎలిమినేషన్ వాస్తవం ఏంటో మరికొన్ని గంటల్లో తెలిసిపోతుంది.